మంగళహారతి.
అందరు మంగళారతి పట్టుకోండి మళ్ళీసారి. అంబ మంగళం జగదాంబ మంగళం. అమ్మ ఇప్పుడు మండపము కదిలిస్తాము అంటే మేము ముందట ఇస్తారని కదిలిస్తాం మంత్రంతోని, ఆ తర్వాత ఏమి చేసుడు అనే విషయం చెప్తాం. ఆ తర్వాత మంగళారతి చుట్టూ నీళ్లు దింపండి. నీళ్లు దింపి ఆ మామిడాకుతో నీళ్లు దింపి ఆ మంగళారతి కింద పెట్టి ఆయన కళ్ళ కదుకోండి. మీ దగ్గర మంగళారతి కూడా. ఓం కర్పూర గౌరం కరుణాకరం తారం సాగరం సుందరారం సదారం గంధవాయ నమః శాంత కంఠాయ.
జై భవాని. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. నవదుర్గ సేవా సమితి పోచమ్మవాడ వారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా అమ్మవారి ప్రతిష్టకు సహకరించిన ప్రతి ఒక్క దాతలకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు పురోహితులు అంగడి పరమేశ్వర్ వారి ఆధ్వర్యంలో మాతలచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీ శరన్నవరోత్సవాలో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా మాతలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం అమ్మవారి కృపా కటాక్షాలు మాపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవాని.